సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, కటింగ్ మాస్టర్ అని కేటీఆర్ సోషల్ మీడియాలో విమర్శించారు. ఎందుకంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పథకాల లబ్ధిదారుల సంఖ్యను కోత కోస్తున్నారని, ప్రతి పథకంలోనూ సవా లక్ష కొర్రీలు కోతలు పెడుతున్నారని కేటీఆర్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. కేటీఆర్ అసహనం ఎంతవరకు కరెక్ట్ అనే అంశంపై చర్చ నడుస్తోంది. తెలంగాణలో ఎంతమంది ఉంటే అందరికీ పథకాలు ఇవ్వాల్సిందేనని కేటీఆర్ లాజిక్ ఏమో. అదే లెక్కలేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా ఇవ్వాల్సిందే అని అంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి అయినా మరొకరైనా ఇచ్చేది ఆయన సొమ్ము కాదు, ప్రజాధనం. అది అర్హులకే దక్కేలా చూసుకోవాలా వద్దా అని రాజకీయ మేధావులు కేటీఆర్ ను నిలదీస్తున్నారు. రైతు రుణమాఫీ అంశంపై కూడా ఇలాంటి ప్రశ్నలే వస్తున్నాయి. రుణమాఫీకి అర్హతలు ఉండొద్దా? రుణమాఫీ రైతులందరికీ చేయాలని బీఆర్ఎస్ వాదిస్తోంది. కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి, బాగా డబ్బున్న వారికి రుణమాఫీ ఎందుకని రాజకీయ పండితులతో పాటు congress నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఏ ప్రభుత్వ పథకమైనా దానికి కొన్ని ప్రమాణాలు, అర్హతలుంటాయి. ఖచ్చితంగా ఆపదలో ఉన్న వారికి, అవసరమైన వారికి మాత్రమే ప్రజాధనం వెచ్చించాలి. అందుకే ప్రజాధనాన్ని ఇవ్వాలంటే అనేక దశలు దాటాల్సి ఉంటుంది. కానీ రాజకీయ లాభం కోసం అందరికీ డబ్బులు పంచేసే రాజకీయం వచ్చాక ప్రజాధనం పట్ల చులకన ప్రారంభమైంది. వ్యవసాయం చేయని వాళ్లకు కూడా రైతు బంధు ఎందుకు ఇవ్వాలని వారంటున్నారు. రైతు బంధు పథకానికి కొర్రీలు పెడుతున్నారని, భూమున్న ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందేనని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుండటాన్ని వారు తప్పుపడుతున్నారు. మేము అలా ఇచ్చాం కాబట్టి మీరు కూడా ఇవ్వాల్సిందే అనే ధోరణిలో బీఆర్ఎస్ నేతలు వ్యవహరిస్తున్నారు. రైతులకు పెట్టుబడి సాయం అందించడమే రైతు బంధు పథకం ఉద్దేశం. వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే ఇది ఇస్తే ఆ పథకం ఉద్దేశం నెరవేరుతుంది. వ్యవసాయం చేయని వాళ్ళకి నగదెందుకు ఇవ్వాలనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వందలు వేల కోట్లు పోగేసుకున్న పెద్దలకు రైతు బంధు ఇచ్చారని, దానివల్ల ప్రజాధనం పక్కదారి పట్టినట్టయిందని విమర్శలున్నాయి. ఆర్థికంగా కుంగిపోయిన స్థితిలో ఉన్న వారికి సాయం చేయాలి, అంతేకాని ఓట్ల కొనుగోలుకు టూలుగా వాడుకోకూడదని, దురదృష్టవశాత్తు గత పదేళ్ల పాటు అదే రాజకీయం నడిచిందని, మధ్యతరగతిని పన్నుల రూపంలో వేధించి ఆ సొమ్మును ఓటు బ్యాంకులకు చెల్లించే ఓ దుస్సంప్రదాయాన్ని పాటించారని congress నేతలు విమర్శిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అర్హులకు మాత్రమే పథకాలు అందజేస్తున్నారని కేటీఆర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆరోపించిన కట్టింగ్ మాస్టర్ అనే వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని congress నేతలు డిమాండ్ చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.